తెలుగు భాష, సాహిత్యం, సంస్కృతుల ఔన్నత్యాన్ని పెంపొందించేందుకు తెలుగు విశ్వవిద్యాలయాన్ని అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ నందమూరి తారక రామారావు ప్రారంభించారని రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నలభైవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా బొమ్మూరులో ఏర్పాటు చేసిన సాహిత్య సదస్సు ప్రారంభ సమావేశానికి గోరంట్ల ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ మాతృభాషలో విద్యాబోధన జరిగితే విద్యార్థులకు మరింత మేలు జరుగుతుందన్నారు. ప్రస్తుతం మనం భాషా మూలాలు, సాహిత్య మూలాలు మర్చిపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. భాషా సంస్కృతులు మర్చిపోతే మనుగడ ఉండదని అందరూ గ్రహించాలన్నారు. అభివృద్ధి చెందిన చైనా, జపాన్ తదితర దేశాలు మాతృభాషలోనే విద్యాబోధన చేస్తున్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. త్వరలోనే తెలుగు యూనివర్సిటీకి పూర్వ వైభవం వస్తుందన్నారు. కార్యక్రమంలో V C doctor Muniratnam Naidu, Rentala Venkateswararao, doctor Muniratnam Naidu, Rentala Venkateswararao, doctor Kormaiah Baburao, Nireekshana Babu, స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు.
రకరకాలుగా వచ్చినా కూడా మొదట ఇక్కడే ప్రారంభం. తర్వాత హైదరాబాద్ రాజధానిగా ఉండటంలో అక్కడ ప్రయారిటీస్ వెళ్ళిపోయినాయి, మన ప్రయారిటీస్ తగ్గినాయి. ఏదైనా భాష, తెలుగు భాష ఔన్నత్యం కోసం కృషి చేయాల్సిన సంస్థ, తెలుగుని ప్రాథమికంగా పరిపాలన సౌలభ్యంగా ఉంచాల్సిన భాష ఇంగ్లీష్ వ్యామోహంలో పడిపోయి భాషను మర్చిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో మాతృభాషలోనే ప్రపంచవ్యాప్తంగా భాషా బోధన జరుగుతాయి, విద్యా బోధన జరుగుతుంది. చైనా లాంటి అభివృద్ధి చెందిన దేశంలో కానీ, లేక జపాన్లో కానీ, కొరియాలో కానీ ఆయా దేశాలు యూరోపియన్ కంట్రీస్ అన్నీ వాళ్ళ మాతృభాషలోనే విద్యా బోధన చేస్తారు, సులువుగా అర్థమయ్యేలాగా ఉంటుంది. మనమేమో బ్రిటిష్ వారి పుణ్యం అంటే ఇంగ్లీష్ భాషలోకి వెళ్ళిపోయాం. కొంత అవకాశం ఇతర ప్రాంతాలకు వెళ్ళి షైన్ అవ్వడానికి అవకాశం వచ్చినా మూలాలను మర్చిపోతున్నాం. భాషా మూలాలని, సాహిత్య మూలాలను మర్చిపోతున్నాం. ఏ జాతి అయితే తన భాషని, తన సంస్కృత వైభవాన్ని మర్చిపోతుందో ఆ జాతి అంతరించిపోతుంది. ఇవాళ తమిళనాడులో చూద్దాం, ఒకప్పుడు తెలుగువారు చాలా ఎక్కువ, నలభై ఐదు శాతం తెలుగువారు తమిళనాడులో. కానీ ఇవాళ మేము ఈ యాభై సంవత్సరాల్లో చూసాం, ఆనాడు కాస్త కోస్త తెలుగు మాట్లాడేవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, ఇవాళ తెలుగులో మాట్లాడే పరిస్థితి లేదు. వాళ్ళ మూలాలు ఉన్నాయి. ఎక్కడ దేశ విదేశాల్లో ఉన్న మన తెలుగు వాళ్ళు వాళ్ళ మూలాలను కాపాడుకోవడం కోసం కష్టపడతా ఉన్నారు. బర్మా వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ పరిస్థితి ఉంది.